అవోళ్ళ ఆ నడుమ వినోదం అని ఒక సినిమా వచ్చినుండే చూసిండ్రా? అందులో ఉత్తుత్తి బ్యాంకు, ఉత్తుత్తి పోలీస్ స్టేషన్ అని పేర్లు పెట్టి హీరోయిన్ తండ్రి క్యారెక్టర్ చేసిన కోట శ్రీనివాసరావు సారును మోసం చేసి పెళ్లి చేసుకుందామని చూస్తాడు హీరో శ్రీకాంత్. మరి ఏ సినిమాలు చూసి నేర్చుకున్నారో కానీ సేమ్ గట్నే ఉత్తుత్తి మ్యారేజ్ బ్యూరో వెబ్సైట్లు పెట్టి వందల మంది పెళ్లి కాని బ్యాచులర్ల తాన కోట్ల రూపాయలు దండుకున్నారట. గా మధ్యప్రదేశ్ గ్వాలియర్ సిటీలో కొందరు ఉత్తుత్తి ఫేక్ వెబ్సైట్లు తెరిచిన బద్మాషోళ్ళు.
పెళ్లి కాని బ్యాచులర్లు అంటే పెళ్లిళ్ళ బ్రోకర్లకే బలికి సిద్ధంగా ఉన్న బక్రా లెక్క అవుపడతారనేది తెలుసు. కానీ ఇప్పుడు ఏకంగా ఫేక్ వెబ్సైట్లు తెరిచి పెళ్లి కాని బ్యాచులర్ ప్రసాదులను, బ్యాచులర్ బుజ్జమ్మలను నిండా ముంచుతున్నారట. మధ్యప్రదేశ్ గ్వాలియర్ సిటీలా ఉత్తుత్తి పెళ్లి వెబ్సైట్లు, ఉత్తుత్తి కాల్ సెంటర్లు తెరిచిన కొందరు దొంగ బద్మాషోళ్ళు my partner dot com, unique district dot కామ్ల పేరు మీద రెండు నకిలీ వెబ్సైట్లు తెరిచిపెట్టి అందులో కొంతమంది నకిలీ ప్రొఫైల్ క్రియేట్ చేసి పెట్టిరట. ఇక ఎవరికి అనుమానం రాకుండా ప్రొఫైల్ క్రియేట్ చేసే ఆడోళ్ళు మొగోళ్ళ ఫోటోలను గూగుల్లోకి వెళ్ళి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి తయారైనవి బట్టి ఉత్తుత్తి బయోడేటా రాసి పెడుతున్నారట. ఇక ఎవరన్నా పెళ్లి కానోళ్ళు వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకొని మ్యాచింగ్ ప్రొఫైల్ చూసి ఇంట్రెస్ట్ చూపెడితే కథం, గాలానికి చిక్కినట్టే. ఇక మీద మీద ఫోన్ల మీద ఫోన్లు చేసి పేరు నమోదు చేసుకున్న పిల్లతోటి పిల్లగాడు చాటింగ్ చేసినట్టు, పిల్లగాడైతే పిల్లతోటి చాటింగ్ చేసినట్టు చాటింగ్లు నడిపించి తీయగా మాటలు కలిపి ముగ్గులకు దించి పైసలు అన్నీ గుంజుతారట. ఇక అంతా ఓకే, ఇక పెళ్లికే ఆలస్యం అన్నట్టు బిల్డప్ ఇచ్చినాక సటుక్కున ఫోన్ స్విచ్ ఆఫ్. ఇట్లా ఏ పదిహేను వందల మందిని కోట్ల రూపాయలలో ముంచిరట. గ్వాలియర్ సిటీలో రెండు కాల్ సెంటర్లు తెరిచి అందులో ఓ ఇరవై మంది ఆడోళ్లను కొలువులో పెట్టుకొని ఈ ఫేక్ పెళ్లి వెబ్సైట్ను నడిపించుకుంటా పెళ్లి కానోళ్ళను బలి బక్రాలను చేస్తున్నారట. అసలే పెళ్ళైతలేదన్న ఫికర్ పెట్టుకున్నోళ్ళు మళ్ళీ గిట్లా మోసపోయే వరకు ఎవ్వరికి చెప్పుకోవాలన్న తెలియక దర్వాజాలు పెట్టుకొని ఏడ్చుకుంటా ఊకునేటోళ్ళు కొంతమంది అయితే, ఇంకొంతమంది ఏమో ధైర్యం చేసి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయితే అట్లా బయటపడ్డది గుట్టు.
My partner India dot com और यूनिक रिश्ते डॉट कॉम, इस वेबसाइट पे जो लोग शादी करना चाहते थे ऐसे युवक युवतियों का डेटा इनको मिलता था। इसके बाद जो कीपैड मोबाइल के माध्यम से गूगल से डाउनलोड किए गए फोटोग्राफ भेजते थे और बड़ी धनराशि इनसे शादी की फीस के रूप में वसूल करते थे।
మొత్తం అందరిని అరెస్ట్ చేసి వందల కొద్ది ఫోన్లను, ల్యాప్టాప్లను గిన సీజ్ చేసిరట. బ్యాంక్ అకౌంట్లు కూడా షాన్ని తెరిచిరట బద్మాషోళ్ళు, అన్నింటినీ ఫ్రీజ్ చేసిరట. సుడుర్రి ఎసెంటి ఎసెంటి మోసాలు మోపైతున్నాయో లోకం మీద. ఇవ్వాలన్నా నమ్మితే పాపం, నమ్మితరా సిద్ధా అంటే ఏదో చేసినట్టు అవుతుంది అమాయకుల పరిస్థితి.